అసలు ఉగాది పండుగ ఎందుకు చేసుకుంటారు? ఉగాది రోజు నుంచే మనకి తెలుగు నూతన సంవత్సరంగా భావిస్తూ ఉంటాము. దాని యొక్క అర్థం కానివ్వండి, పరమార్థం గురించి ప్రస్తుతం మనతో చెప్పడానికి భద్రకాళి దేవస్థాన ఆలయ అర్చకులు నాగరాజ్ శర్మ గారు ఉన్నారు. నమస్తే అండి. ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు.
భద్రకాళీ శరణం మమ. బ్రహ్మదేవుడు సృష్టిని ఆరంభించుటకు మొదలు యుగ ఆది, ఈ యుగమును ఆదిగా యుగాది ఉగాదిగా మనకు ఏర్పడింది. ఒక ఆ రోజు చైత్రమాసము వసంత ఋతువుతో మొదలవుతుంది. పంచాంగాలు తిది వార నక్షత్ర యోగ కరణములను నిర్ధారణ చేసి ఆ రోజు నుంచే ఈ ఉగాదిని ప్రారంభించారు. కాబట్టి యుగాదిగా కీర్తించబడినది. షడ్రుచులు తీపి, కారము, పులుపు, వగరు, చేదు, ఈ విధంగా 6 రుచులతో ఆనాడు మనము ఉగాది పచ్చడి స్వీకరిస్తాము.
అంటే అసలు ఉగాది రోజే ఎందుకు చేయాలండి అది? అంటే మిగతా రోజుల్లో చేయరు, ఆ రోజే చేస్తారు, ఎందుకని?
ఉగాది పచ్చడి యొక్క తాత్పర్యము మనకు 6 ఋతువులు. ఈ 6 ఋతువులను ఈ 12 మాసములు, ఒక్కొక్క ఋతువు 2 మాసములు ఉంటుంది. ఈ 6 ఋతువులను మనం ఎదుర్కోవాలి. మరి ఇప్పుడు వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు, ఇట్లా ఈ 6 ఋతువులను మనం ధీటుగా ఎదుర్కోవాలి అని అంటే 6 రకాలుగా మనం సిద్ధమై ఉండాలి. అంటే కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, బాధ వచ్చినా, దుఃఖం, అన్నీ ఒకటి. ఇవన్నిటిని కూడా మనం సమపాలల్లో స్వీకరించాలి. అన్నిటినీ మనం ఎదుర్కొనే శక్తి మనకి ఇవ్వాలి అని ఈ ఉగాది నాడు 6 రకములైన చేదు, తీపి, వగరు, పులుపు, కారము, ఇట్లా ఉప్పు, ఈ 6 రుచులను మనం స్వీకరిస్తాము అని దాని తాత్పర్యంగా ఏర్పడింది. దాంతోపాటు ఉగాది నాడు భగవద్ దర్శనం చేసుకోవాలి. సరే, 12 రాసులు ఒకరికి మంచిగా ఉంటుంది, ఒకరికి మంచిగా ఉండకపోవచ్చు, ఒకరికి అద్భుతంగా ఉంటుంది, ఒకరికి దీనంగా ఉంటుంది. ఇవన్నీ కూడా పంచాంగంలో ఉన్నటువంటి యొక్క తత్వాలు. మరి దీని అర్థమైంది, మంచిగా ఉన్నదని ఎగసిపడొద్దు, బాగలేదని కృంగిపోవద్దు, భగవంతుని ఆరాధించాలి. మరి సృష్టిని ప్రారంభించిన వాడు బ్రహ్మదేవుడు, సృష్టి స్థితి లయకారకులు విష్ణువు, రుద్రుడు. మరి త్రిమూర్తులను మనం నమస్కరించాలి. త్రికాలములలో 3 కాలములు మనకు, మనం కాలం ప్రకారంగా వస్తే వర్షాకాలము, చలికాలము, ఎండాకాలము, ఈ 3 కాలాలను బ్రహ్మ విష్ణు మహేశ్వరులను కనుక మనం ఖచ్చితంగా నమస్కరించి వారిని ధ్యానించినట్టయితే ఈ మూడు కాలాలలో మనం స్థిరంగా నిలబడుగుతాం. ఒకటి, మన గ్రహాలు ఏది ఎట్లా ఉన్నా భగవద్ అనుగ్రహాన్ని మనం పొందాలి. ఎట్లా పొందాలి? రోజు ఒక 20 నిమిషాలైనా పొద్దున లేవగానే ధ్యానం, మన ఇష్టదైవాన్ని కూర్చొని త్రికరణ శుద్ధిగా మనసులో ధ్యానం చేయండి. ఏ గ్రహాలను కూడా అన్నిటినీ మన ఇష్టదేవుడు అంటే మన కులదేవత, మన ఇలవేల్పు, ఆ దేవుడు మన నందు ఎప్పుడూ మనల్ని రక్షిస్తూ ఉంటాడు. గ్రహాలు ఎట్లా ఉన్నా భగవద్ అనుగ్రహం కలగాలి. అయితే ఏ సంవత్సరమైనా మనం ఒకటి గ్రహించాలి. స్త్రీలు వ్యవసాయ రంగము బాగలేదని మీరు అంటున్నారు. ఏ పంచాంగంలో కూడా వారిద్దరికి ఎప్పుడూ ముప్పు ఉండదు. వ్యవసాయము స్త్రీలకు ముప్పు కలిగింది అంటే ఈ ప్రపంచం ఇక మనం అంతరిస్తున్నాం అన్నట్టు. వారికి ఏ ఆపద లేదు. ఇప్పుడు వచ్చేది విశ్వావసు సంవత్సరము. ఈ సంవత్సరం అందరికీ యోగదాయకంగానే ఉంటుంది. మంచి మనస్సుతో ఈ అన్ని కాలాలు మంచిగానే ఉంటాయి, అన్ని పంటలు మంచిగానే పండుతాయి, అందరూ కూడా స్థిమితంగానే ఉంటారు అని ఈ సంవత్సరం అందరికీ మంచి కలగాలి. భద్రకాళి అమ్మవారు, జగన్మాత అందరినీ రక్షించాలి, అందరూ ఆనందంగా ఉండాలని కోరుకొనుచు భద్రకాళి శరణం మమ.
విన్నారు కదా, భద్రకాళి యొక్క అమ్మవారి దేవాలయంలో ఉన్నటువంటి భక్తులు వచ్చేటువంటి వారందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. అలానే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు దైవ దర్శనం చేసుకోవాలి. అలానే ఉగాది పచ్చడి కూడా ఎందుకు చేసుకుంటారు అనేది మీరు విన్నారు కదా. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.